హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మీకు ఒక అందమైన బ్యాగ్ని అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి బ్యాగ్. దీనికోసం సింపుల్గా జనరల్గా మనకి ఇంట్లో అయితే క్యారీ బ్యాగ్స్ చాలా ఉంటాయి కదండి. సో అలాంటిది ఒక బ్యాగ్ తీసుకోవాలి. అలాగే ఒక బ్లౌజ్ పీస్ కానీ శారీలో పీస్ కానీ ఏదైనా మన ఇంట్లో ఉంటే ఒక పీస్ తీసుకుంటే సరిపోతుందండి. సో ఇలా తీసుకున్న తర్వాత దాన్ని అటువైపు ఇటువైపు పెద్ద కుట్టేసి అటాచ్ చేసుకోవాలి. ఇటువైపు మాత్రం టూ సైడ్స్ మనం మంచిగా ఫోల్డ్ చేసుకొని అటొకటి ఇటొకటి మంచి చిన్నగా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి అటువైపు ఇటువైపు మార్క్ చేసుకోవాలి. సెంటర్లో మార్క్ చేసుకున్న తర్వాత అటు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్, అలాగే ఇటువైపు కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకొని మార్క్ చేసుకోవాలి. అంటే టోటల్గా మనకి త్రీ త్రీ సెంటీమీటర్స్ వస్తుందన్నమాట అటువైపు ఇటువైపు. సో ఆ అటువైపు ఇటువైపు ఉన్నదాన్ని ఒక లైన్ వేసుకుంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకని నేను అలా లైన్ అయితే వేశాను. ఆ తర్వాత పొడవులో కూడా మధ్యలోకి మడిచి సెంటర్లో ఒక మార్క్, రెండు సైడ్ల మార్క్ చేసుకొని దీనికి టూ టూ సెంటీమీటర్స్ అన్నమాట. అటువైపు టూ ఇటువైపు టూ సెంటీమీటర్స్ పెట్టేసుకొని దీనికి కూడా అలాగే లైన్స్ అయితే వేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఆ మధ్యలో వచ్చేసి మనకు త్రీ సెంటీమీటర్స్, అటువైపు ఇటువైపు మనకి ఫోర్ సెంటీమీటర్స్. అలాగే హ్యాండిల్స్ కోసమని నేను వేరే కలర్ తీసుకున్నాను. ఇది కూడా ఇంట్లో ఉన్న పీసే. సో ఇది ఒక త్రీ సెంటీమీటర్స్ తీసుకుంటే సరిపోతుంది మనకు. ఆ బ్లౌజ్ పీస్లో నుంచి కూడా సరిపోతుందండి, మనం ఆ క్లాత్ కూడా తీసుకోవచ్చు. కానీ కొంచెం అందంగా కనిపిస్తుంది కదా వేరే కలర్ అయితే అని. సో నేను ఇలా అది ప్రింటెడ్ కాబట్టి ఇది ప్లెయిన్ తీసుకున్నాను. ఒక త్రీ సెంటీమీటర్స్ తీసుకొని కట్ చేస్తున్నాను. అండ్ ఈ పీసెస్ కూడా బాటమ్ నుండి నేను జాయింట్ చేయాలనుకుంటున్నా కాబట్టి లాంగ్ లెంత్ కట్ చేసి సైడ్కి సింపుల్గా ఇలా కుట్టు వేశాను. ఆ తర్వాత మనం డోరీలు కదా తీస్తాం కదండి, డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ డోరీస్ చేస్తారు కదా. సో అలాగే నేను కూడా దాన్ని రివర్స్లో తీస్తున్నాను. ఇలా తీయడం కష్టము, ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంది అనిపిస్తే నార్మల్గా మనం చిన్నగా ఫోల్డ్ చేసుకొని లోపటి వైపే కుట్టేయచ్చండి. కానీ నేను కొంచెం బాగా కనిపిస్తుంది కదా అనేసి ఇలా అయితే తీసాను. ఇంత అవసరం లేదనుకుంటే మనం నార్మల్గా స్టిచ్ వేసుకోవచ్చు. సో ఇలా బాటమ్ నుంచి నేను పైన హ్యాండిల్ వరకు అనుకున్నాను కాబట్టి లాంగ్ లెంత్. అలా కాకుండా మనం షార్ట్ లెంత్లో కూడా హ్యాండిల్ అంత సరిపోతే అది కూడా తీసుకోవచ్చు. అలాగే స్టిచ్ మధ్యలో నేను ఇలా ప్లెయిన్గా అన్నాను అన్నమాట. అంటే స్టిచ్ మధ్యలోకి వచ్చేటట్టు మనం కుట్టిన కుట్టు మధ్యలోకి వచ్చి అది కింది వైపు వచ్చేలా చూసుకున్నాను. పై వైపు ప్లెయిన్గా కనిపిస్తుంది మనకి, కింది వైపు ఏమో లోపలికి ఆ కుట్టు అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. సో దాన్ని ఈ విధంగా అటువైపు ఇటువైపు కుట్లు వేసుకొని ఆ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత మధ్యలో మనకు త్రీ సెంటీమీటర్స్ ఉంది కదా, అది ఈ క్లాత్ తీసుకొని ఇట్లా జాయింట్ చేసుకోవాలి. సో ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని రెండు సైడ్స్కి కుట్లు వేసుకోవాలండి. అలాగే కింద కూడా మనం కొంచెం కట్ చేసుకోవాలి. ఒకవైపు త్రీ, ఇంకొక వైపు టూ సెంటీమీటర్స్, అంటే కింది వైపు టూ సెంటీమీటర్స్ సరిపోతుంది. అటువైపు మనం కుట్టు వేసుకున్న టైపు అటువైపు త్రీ అన్నమాట. సో దీన్ని ఇక్కడ ఇలా టూ సైడ్స్ అయితే మనం కట్ చేయాలి. ఆ తర్వాత సైడ్లకి స్టిచ్, అలాగే కింద వేసే స్టిచ్ అనేది క్లిప్ మిస్ అయిందండి. ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి నేను మిస్ చేస్తూ ఉన్నాను. సో చూడండి, మనకి ఇలా అందమైన బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఏ రకంగానైనా వాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మరి మీకు ఎలా ఉందో చెప్పండి. మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.